Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood heroine SanaKhan ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆమె తల్లి సాయిదా మరణించారు. కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా ఆమె మరణించినట్లు హీరోయిన్ సనాఖాన్ తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆమె ఈ విషయంపై స్పందించారు. నా తల్లి నా సర్వస్వం నా నుండి వెళ్లిపోయారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆమె అల్లా వద్దకు చేరుకున్నారు. అక్కడ ఆమె ప్రశాంతంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను అంటూ ఆమె ఇలా రాసుకొచ్చారు. అలాగే ఈ కష్టకాలంలో తమకు తోడుగా ఉన్న వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలిపారు. ఇక సనాఖాన్ ఎమోషనల్ పోస్ట్ పై నెటిజన్లు స్పందించి ఆమె తల్లి ఆత్మకు శాంతి కలగాలని సంతాపం తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక సనాఖాన్ తెలుగులో కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన కత్తి సినిమాలో నటించారు. అలాగే మిస్టర్ నూకయ్య, గగనం వంటి సినిమాలో కూడా నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.